Hi friends, welcome to MK Stock Analysis. Indus Tower today stock of the day. So we will discuss about Indus Tower. ఇది టెలికామ్ టవర్స్కి వర్క్ చేస్తుంది ఇండస్ టవర్. సో ఈరోజు ఇండస్ టవర్ 4% అప్ సైడ్ మూమెంట్ ఇచ్చింది, మంచిగా కరెక్ట్ అయింది. 366 లెవెల్స్ వచ్చింది. తర్వాత ఇది వొడాఫోన్ డౌన్ అవడం వల్ల ఈ స్టాక్ డౌన్ అయింది. తర్వాత ఇక్కడ నుంచి వెంటనే అప్ ట్రెండ్లోకి వచ్చింది. ఇది మనం షార్ట్ టర్మ్లో 460 లెవెల్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లాంగ్ టర్మ్కి ఇది మంచి డివిడెండ్ ఇచ్చే స్టాకు. దీని ఫండమెంటల్స్ చూద్దాం. ఇండస్ టవర్ ఫండమెంటల్స్ చూస్తే, సో ఇండస్ టవర్ మనకి పిఈ వచ్చి 15.449 దగ్గర ఉంది. సో మనం ఈ లెవెల్స్లో మనం బై చేయొచ్చు ఈ స్టాక్ని. తర్వాత ఇది 52 వీక్స్ లో వచ్చి 166, హై 460. సో ఇది ఒక mid cap stock, mid cap company. 1,02,453 crore market capital ఉంది. తర్వాత 1 ఇయర్ రిటర్న్స్ తీసుకుంటే 111.7% రిటర్న్స్ ఇచ్చింది. ఇప్పుడు కరెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చి 403 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఏ రకంగా తీసుకున్నా కూడా కానీ స్టాకు ఈ ప్రైస్లో అట్రాక్టివ్గా ఉంది. ఫైనాన్షియల్స్ తీసుకుంటే ఇయర్ ఆన్ ఇయర్ కంటిన్యూస్ గ్రోత్లో ఉంది. ఈ మార్చ్ క్వార్టర్ వచ్చి మార్చ్లో March 2024 28,601. So అంతకు ముందు ఇయర్ కంటే కూడా 300 క్రోర్స్ ఎక్కువ వచ్చింది. తర్వాత ఇక్కడ కంపేర్ చేస్తే 1000 క్రోర్స్ పెరిగింది. సో డెప్ట్ కూడా ఏం పెరగట్లేదు కంపెనీకి, మంచి ప్రాఫిట్లో ఉంది. సో ఈ స్టాక్ మనం బై చేయడానికి అనుకూలంగా ఉంది. Next stock Bharat Electronics. Bharat Electronics కూడా మనకి మంచి హై ప్రైస్ నుంచి కరెక్షన్ అయింది. ఇక్కడ రెసిస్టెన్స్ తీసుకుంది 343 లెవెల్స్ దగ్గర. అక్కడ నుంచి కరెక్ట్ అయ్యి 267, ఆల్మోస్ట్ 50% కరెక్షన్ అయింది ఈ స్టాక్. తర్వాత ఇప్పుడు 286 లెవెల్స్లో ట్రేడ్ అవుతుంది. ఈ స్టాక్ కూడా ఇక్కడ మనం బై చేసుకుంటే ఇంకా డౌన్ అయినా కానీ మనం ఈ ప్రైస్లో యాడ్ చేసుకోవచ్చు. ఈ స్టాక్ లాంగ్ టర్మ్ మనకి బ్రహ్మాండంగా రిటర్న్స్ ఇస్తుంది. ఇది వాల్యూమ్ కూడా ఇప్పుడు మంచి వాల్యూమ్స్లో వస్తుంది. RSI levels తీసుకుంటే కూడా 48.88 దగ్గర ఉంది. సో డే RSI కూడా బాగుంది. ఈరోజు కూడా BEL 3.23% upside movement ఇచ్చింది. కంటిన్యూ కూడా మనం అప్సైడ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అప్ టు షార్ట్ టర్మ్కి 340 లెవెల్స్, లాంగ్ టర్మ్లో ఈ స్టాక్ మంచిగా పర్ఫామ్ చేస్తుంది. నెక్స్ట్ మనం IRCTC, ఇది రైల్వే స్టాక్. ఇది కూడా ఈ మోనోపాలి రైల్వే స్టాక్ అన్నమాట ఇది. సో ఈ స్టాక్ వచ్చి 1060 లెవెల్ నుంచి కరెక్షన్ అయ్యి మనకి 866లో వచ్చింది. ఈరోజు తర్వాత 1.78% అప్సైడ్ మూమెంట్ ఇచ్చి 15 రూపీస్ 95 పైసా పెరిగింది. ఇది మంచి బులిష్ ప్యాటర్న్ని కనబడుతుంది. RSI కూడా ఇప్పుడు 42 దగ్గర ఉంది. ఈ ప్రైస్లో కూడా ఈ స్టాక్ బై చేయొచ్చు. మనం అప్ టు 1000 రూపీస్ 1050 లెవెల్స్ వరకు కూడా షార్ట్ టర్మ్లో ఈ స్టాక్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. So that's all for the day. Keep watching MK Stock Analysis. Thank you. Thank you so much.